భాషోపాధ్యాయ వ్యాయామ పోస్టులను కూడా అప్గ్రేడ్ చేయాలని అశ్వరావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణను కోరారు. సూపర్ న్యూమరరీ ఉపాధ్యాయులను కూడా సాధారణ పద్ధతిలో బదిలీలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. అశ్వరావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణకు ఈ మేరకు ఉపాధ్యాయులు వినతి పత్రం సమర్పించడం జరిగింది. గిరిజన సంక్షేమ శాఖ విద్యా సంస్థలో పనిచేస్తున్న తెలుగు, హిందీ భాషా ఉపాధ్యాయులు, వ్యాయామ ఉపాధ్యాయులను కూడా అప్గ్రేడ్ చేసి పదోన్నతులు కల్పించాలని కోరుతూ తెలంగాణ రాష్ట్ర గిరిజన సంక్షేమ పండిత పీఈటీ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మెల్యే జారే ఆదినారాయణను కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయుల పదోన్నతులు, బదిలీల ప్రక్రియను ప్రవేశపెట్టడం సంతోషించదగ్గ విషయమే అయినప్పటికీ అందులో గిరిజన సంక్షేమ శాఖలో పనిచేస్తున్న భాషా పండితులను, వ్యాయామ ఉపాధ్యాయులను చేర్చకపోవడం బాధాకరమని, భాషా పండితులను, వ్యాయామ ఉపాధ్యాయులను కూడా అప్గ్రేడ్ చేస్తూ పదోన్నతులు కల్పించాలని, అదేవిధంగా ముంపు ప్రాంతాల నుండి వచ్చిన సూపర్ న్యూమరరీ ఉపాధ్యాయులను కూడా సాధారణ బదిలీలో భాగస్వామ్యం చేయాలని ఎమ్మెల్యే జారెను కోరారు. గిరిజన సంక్షేమ శాఖ పరిధిలోని ఐటీడీఏ పాఠశాలలో కూడా జిల్లా పరిషత్ పాఠశాలల మాదిరిగా పోస్టులను అప్గ్రేడ్ చేయాలని, అదేవిధంగా ముంపు మండలాల నుంచి వచ్చిన సూపర్ న్యూమరరీ ఉపాధ్యాయులను కూడా సాధారణ బదిలీల మాదిరిగానే బదిలీలు, పదోన్నతులు నిర్వహించాలని ఉపాధ్యాయులు కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జారే ఆదినారాయణ మాట్లాడుతూ ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే భాషా పండితుల మరియు వ్యాయామ ఉపాధ్యాయుల పోస్టులను అప్గ్రేడ్ చేయిస్తానని, సూపర్ న్యూమరరీ ఉపాధ్యాయులకు కూడా న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ పండిత పీఈటీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు చిట్టిబాబు, హరికిషన్, వ్యాయామ ఉపాధ్యాయులు జి రవి, దాసు, మోహన్ లాల్ తదితరులు పాల్గొన్నారు.